Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు అయితే నేను కొన్ని నర్సరీ నుంచి కొన్ని మొక్కలు తెచ్చానండి. అవేంటంటే మందారాలు, గులాబీలు, 2 అడేనియం, కొన్ని ఫ్రూట్స్ మొక్కలు తెచ్చాను. ఇక్కడ పెట్టలేదండి, ఎందుకంటే మట్టి కొంచెమే ఉంది, వీటికి సరిపోనే కలిపిన మట్టి లేదు. అందుకని చెప్పేసి ముందు ఫ్లవర్ ప్లాంట్స్ అయితే వేద్దామని తీసుకొచ్చాను. ఒకటి గన్నేరు, గులాబీలు తక్కువే లేండి. గులాబీలు సమ్మర్ వచ్చాక నా దగ్గర ఉండట్లేదండి ఎక్కువ, అందుకని ఎక్కువ తేలా. ఇది చమేలి అంటండి, ఇది ఫస్ట్ టైము. బాగున్నాయి. ఎవరు పక్కన ఎవరో తీసుకుంటే నేను తీసుకున్నాను. 250 ఎంతో తీసుకున్నాడు అది. మిగతా అయితే 100 రూపీసు. ఈ ఎడేనియం అయితే మాత్రం 450 తీసుకున్నాడండి. అన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు రేట్లు మనం కరెక్ట్గా చెప్పలేమండి, ఒక్కొక్క నర్సరీలో ఒక్కొక్క రకంగా ఇస్తుంటారు. ఎక్కువ శాతం గులాబీలు అయితే 100 రూపాయలు, ఇంకా చిన్న చిన్న ప్యాకింగ్లో ఉన్నాయి అయితేనేమో 40, 50. హైబ్రిడ్ అని నాటి ఉంటాయి కదా తేడా, వాటిని బట్టి తీసుకుంటుంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా, మనం కరెక్ట్గా చెప్పలేము ఇంత రేట్లని. నా గులాబీలు అయితే మాత్రం 100 రూపీస్ తీసుకున్నాడండి. విజయాకి కవర్లు కట్ చేయటం రావు, అందుకని నేను కట్ చేసి ఇస్తానే, మళ్ళీ డిస్టర్బ్ చేస్తావు వాటిని. దబదబ బీకేస్తే మళ్ళీ ఏర్లన్నీ డిస్టర్బ్ అవుతాయి కదా. అంత జిగటగా ఉందండి. వర్షం ఒకటి పడ్డది రాత్రి, కొంచెం వర్షమే, అసలు వర్షాలు లేవండి. ఎప్పుడు ఏదో అసలు పడకుండా ఉన్నా పోతుంది, అటు ఇటు కాకుండా పడిపోతుందండి. జల్లు పడ్డట్టు పడ్డది, అవి నానినట్టు అయిపోయినాయి, ఏర్లు కదిలేటట్టున్నాయి. మనకి గట్టిగా ఉన్నప్పుడే తీసుకోవడానికి తేలిగ్గా ఉంటుందండి. ఇట్లా వర్షం పడి బాగా తడిసి నానినప్పుడు ఏర్లన్నీ డిస్టర్బ్ అయినట్టుంటాయి, దగ్గరగా ఉండవు. ఇంకా నేను కొంచెం ఎండలో పెట్టేశాను, మళ్ళీ ఎండ వచ్చింది ఎప్పట్లాగానే. ఒకటి రెండు అయితే కొంచెం గట్టి గట్టిగా ఉన్నాయి, మిగతాయి కొంచెం ఎండిపోయినాయి లేండి. గులాబీల వరకు నేను ముందు కవర్లు అన్ని కవర్లు తీసేస్తానండి. తీసేసి ఇస్తే విజయ మట్టి పోసి పెడుతుంది. మనమేమి ఇంత జాగ్రత్తగా చేస్తామంటే వాళ్ళైతే అసలు ఎంత కేర్లెస్ తీసుకొచ్చి అన్నీ ఆ బండి తోసుడు బండి లాగా ఉంది, ఆ బండిలో పడేసి తీసుకొచ్చి కారులో పడేసాడు. మనకేమో ఇంటికి వచ్చాకేమో ఎక్కడ డిస్టర్బ్ అయితే మనం వాళ్ళకి ఇంత కూడా భయం లేదు అసలు. బాగా మట్టి ఏర్లు బయటికి రాలేవండి, ఎంత దాంట్లోనే ఉన్నాయి. అందుకని కొంచెం సైడ్ మట్టి తీసేస్తున్నా. బాగా ఎండ ఏమి ఎండలండి బాబోయ్, అసలు ఎండాకాలం మించిపోయినాయి.
సమ్మర్లో నీళ్లు పోసేసరికి మాడిపోతుందండి. ఇంక మట్టి అంతా నేను కలిపే ఉంచుతానండి, తెలుసు కదా ఎప్పుడు. ఉసుక దీంట్లో కూడా కొంచెం ఎక్కువ ఉసుక, వరి పొట్టు, మట్టి, ఎరువు ఎప్పుడు కలిపి అట్లా బస్తాకి ఎత్తుతుండే. ఆ బస్తానే ఉన్నది సరిపోదని చెప్పేసి మిగతా మొత్తం వేయట్లేదండి. ఇప్పుడు మాత్రం ఈ ఫ్లవర్ ప్లాంట్స్ వరకు వేస్తాను. నీమ్ కేక్ కూడా కలిపే ఉంది దీంట్లో. అయితే నేను ఇది 14 ఇంచెస్ డబ్బా అండి. అది హోల్స్ చూడండి, నేను కింద పెట్టలేదు, సైడ్లు పెట్టేసాను అనమాట. ఎందుకంటే పైకి లేపి మనం పొడవాలంటే కష్టంగా ఉంటుందని అడుగున అడుగున మట్టి గట్టిగా అయిపోతుందండి అసలు. అందుకని చెప్పేసి సైడ్లు పెట్టినాం. అన్నీ నింపేసింది విజయ. అయితే దీంట్లో నేను కొంచెం ఎప్సమ్ సాల్ట్ అను కొంచెం శిలీంద్ర నాశిని వేస్తున్నానండి. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కదా. మట్టి అంత డ్రైగా ఎండబెట్టి మంచిగా కలిపి ఉన్నదేనండి, ఏముండదు అసలు. కానీ కొంచెం వేసుకుంటే మంచిది కదా. షాక్ కూడా గురై ఉంటాయి కదా మొక్కలు మనం మార్చేటప్పుడు, అందుకని ఎప్సమ్ సాల్ట్ వేస్తే తొందరగా రికవర్ అవుతుంది. ఈ పార్ట్స్ అన్నీ 14 ఇంచెస్ కొన్ని ఏమో 16 ఇంచెస్ తీసుకున్నాను. విజయ విజయ చిన్నగా పెట్టవే, చిన్నగా పెట్టవే, సమానంగా లేదు చూడు. నాకు ఆ కవర్స్ ఉంటే చేతులకి అవి ఉంటేనేమో పెట్ట రావట్లేదండి, ఇంకా దాన్నే పెట్టమన్నా. ఈ మట్టి అంతా చేతులకి అది అసలు వేసుకోమన్నా గ్లౌజులు. నాకు గ్లౌజులు వేసుకుంటే రావట్లే, గ్లౌజులు వేసుకోకుండా మట్టి పద్దాకులు మట్టిలో పెట్టాలంటే భయం వేస్తుందండి. ఊరికి అస్తమానం ఇన్ఫెక్షన్స్ అయితే అని. షుగర్ ఉండేవాళ్ళు వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ముళ్ళు గుచ్చుకుంటాయి. గులాబీ ముళ్ళు మామూలుగా తేలిగ్గా తీసుకోకూడదండి. షుగర్ ఉన్నా లేకపోయినా గులాబీ ముళ్ళు గుచ్చుకున్నట్టు గోరులోనే ఉంటుందండి ఎప్పటికది ఉండి ఆ గోరు ఎప్పటికో ఇక అసలు మొత్తం లోపలంతా పాడైపోయి బయటకు వచ్చేస్తుంది.
ఈ గులాబీలు ఒకటి, డ్రాగన్ ఫ్రూట్ ఒకటి తెచ్చి భయం వేద్దండి, ముళ్ళు అడుగుచ్చుకుంటాయోనని. దానికి వాడు కర్ర పుల్ల కూడా ఏమి నిలవబెట్టి లేదు, ఒట్టి కట్టించాడు, అదేం ఊగిపోతుంది. అన్నీ వేసేసామండి. అంతసేపు అవన్నీ చూపించాలంటే చాలా లేట్ అయింది కదా. ఇది తెల్లగన్నేరు, ఇదే చెమేలి. బాగున్నాయండి పూలు, స్మెల్ కూడా ఎమ్మ స్మెల్ ఉంది. ఇవి గుత్తి గులాబీలు, వైటు పింకు 3 రకాలు తీసుకున్నాను. అంతకుముందు అన్నీ కొన్నే ఉన్నాయండి, అన్నీ పోయినాయి చాలా వరకు సమ్మర్ వచ్చే వరకు. ఊరికే తేవటం ఆశకి అవి వేయటం, సమ్మర్ వచ్చాక బావటం మళ్ళీ, అందుకని ఎక్కువ తీసుకోను. ఇది చిట్టి మందారం అంటండి, ఎర్రయి, ఇంతింతే ఉంటాయి పూలు, బాగున్నాయి. ఇప్పుడు పూలే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు పూలు ఉంటాయండి, మన కాడికి వచ్చేసరికి ఇక మళ్ళీ ఉండవు. తీసుకొచ్చి చాలా రోజులు అయింది, నేను ఎండలు బాగున్నాయని చెప్పేసి వేయట్లేదు. ఇవి టబ్బులు ఉన్నాయి కదా, ఆ టబ్బుల్లో మట్టి ఆల్రెడీ నింపుంది, అందులోనే వేసేసామన్నమాట. ఈ 3 మందారాలు, మొత్తం 4 మందారాలు తీసుకున్నా. ఈ 3 టబ్బుల్లో వేసేసా. మందారాలు పిచ్చి బాగండి అసలు, ఎన్ని ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకురా, అవే ఉన్నాయండి అసలు చచ్చిపోవు. ఈ పాడుగా మన గులాబీలు ఊరికే చచ్చిపోతున్నాయి. ఎడేనేమో రెడ్ అండి, ఇది ఎప్పటి నుంచో చూస్తాను, ఇప్పుడు దొరికింది నాకు అది. మొత్తం ఇప్పుడు మాత్రం అంతా వాటర్ తడిసి కిందకు దిగిపోయేటట్టు పోసుకోవాలండి. ఫస్ట్ వేసినప్పుడు మాత్రం ఎయిర్ పోకుండా ఉండాలన్నమాట, మొత్తం సెట్ అవ్వాలి. ఇంతేనండి. Thank you for watching.